అందరికీ నమస్కారం. పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ ప్రధానంగా గెలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రముఖ పాత్ర వహించిందని చెప్పుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ కూడా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోకి రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోకి ఏం తేడాలు ఉన్నాయో ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అమ్మ ఒడి రెండు వేల పంతొమ్మిదిలోన స్కూల్లో చదువుతున్న ప్రతి ఇంటికి పదహైదు వేలు అమ్మ ఒడి అనేది ఇచ్చేవాళ్ళు. ఇది పదిహేడు వేలకి పెంచారు. డ్వాక్రా సంఘాలకు మూడు లక్షల వరకు సున్నా వడ్డీ ఇస్తారు. తర్వాత రెండోది వచ్చేసి కళ్యాణమస్తు, అంటే పెళ్లిళ్లకు కొంత ఆర్థిక సహాయం చేసే విధంగా షాదీ ముబారక్, అలాగే కళ్యాణమస్తు ఇలాంటివి. తర్వాత అర్హులకు ఇళ్ల స్థలాలు, అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు వేల పంతొమ్మిదిలోన ఇళ్ల పట్టాలు కేటాయించారు. అలాగే వాళ్ళు ఇంటిని కూడా నిర్మించుకున్నారు. అదే స్కీమ్ ని రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొనసాగిస్తారు. తర్వాత పెన్షన్, పెన్షన్ రెండు వేల పంతొమ్మిదిలోన మూడు వేలు ఇచ్చారు. అదే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన తర్వాత మూడు వేల ఐదు వందల రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత ఈబీసీ నేస్తం, గతంలోన నలభై ఐదు వేల ఉండేది ఈబీసీ నేస్తం, ఇప్పుడు దాన్ని ఒక లక్ష ఐదు వేలకు పెంపు చేశారు ఈబీసీ నేస్తం. తర్వాత వైఎస్ఆర్ చేయూత అనేది మహిళలు డెబ్బై ఐదు వేల వరకు తీసుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత ఒక లక్ష యాభై వేల వరకు పెంపు చేస్తున్నట్లు చెప్పారు. తర్వాత వైఎస్ఆర్ రైతు భరోసా ప్రతి ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు వైఎస్ఆర్ రైతు భరోసా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చేవాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని పదహారు వేలకు పెంచారు. తర్వాత మత్స్య భరోసా, అదే మత్స్యకారులకు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేకూర్చే అవకాశం ఉంది. వాహనమిత్ర యాభై వేల నుండి లక్ష వరకు పెంపు పెంపు అనేది జరుగుతుంది. గతంలోన ఐదు సంవత్సరాలు టార్గెట్ రెండు వేల పంతొమ్మిదిలోన యాభై వేలు అంటే సంవత్సరానికి పదివేలు చొప్పున ఇచ్చేవాళ్ళు. తర్వాత ఇప్పుడు అదే రెండు వేల ఇరవై నాలుగులోన లక్ష వరకు పెంచే అవకాశం ఉంది. తర్వాత లారీ టిప్పర్ అలాగే సొంత వాహనదారులకు డ్రైవర్గా నడిపే అందరికీ వాహన మిత్ర అనేది ఇస్తామని ఇప్పుడు ప్రస్తుతం మేనిఫెస్టోలో ఉంది. డ్రైవర్లకు ప్రమాద బీమా పది లక్షల వరకు వర్తిస్తుంది అనమాట. తర్వాత లా నేస్తం, తర్వాత చేనేత నేస్తం ఒక లక్ష ఇరవై వేల నుండి తర్వాత రెండు లక్షల నలభై వేల వరకు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగుకు పెంచారన్నమాట. తర్వాత యువతకి ఉపాధి, ప్రతి నియోజకవర్గంలోన స్కిల్ డెవలప్మెంట్ హబ్బులు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత విద్యా దీవెన, వసతి దీవెన అలానే కొనసాగుతాయి. విద్యలో సంస్కరణలు, ప్రస్తుతం ఉన్న విద్యలోన నూతన పోకడలను, నూతన సంస్కరణలు తీసుకొచ్చే అవకాశం అయితే ఉందని చెప్పారు. తర్వాత మూడు వేల ఐదు వందల తొంభై అధ్యాపకుల నియామకాలు జరుగుతాయి. ఏవైతే ఖాళీగా ఉన్నాయో టీచర్ పోస్టులో వాటిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. తర్వాత ఆరోగ్యశ్రీ అలాగే కొనసాగుతుంది. మల్టీ స్పెషాలిటీలో ఎలాంటి వైద్యులైతే అందుబాటులో ఉంటారో అలాగే ప్రభుత్వ దవాఖానాలో కూడా అలాంటి డాక్టర్లను తీసుకొస్తామని ఈ మేనిఫెస్టోలో చేర్చారు. తర్వాత దేవాలయం నిర్వహించడం కోసం ప్రత్యేక నిధి. ప్రస్తుతం ఏమైతే మేనిఫెస్టోలో ఉందో దేవాలయాలు వాటిని నిర్వహించడానికి, అంటే వాటిని రోజు పూజలు కానీ వాటికి సంబంధించిన కార్యక్రమాలు కానీ చేయడం కోసం ప్రత్యేక నిధిని అయితే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన విషయాలు వాటిపైన సరే హామీ ఇచ్చారు. విదేశీ విద్యకు అయిన ఖర్చుకు వడ్డీ ప్రభుత్వం భరిస్తుంది. అంటే విదేశీ విద్యకు ఏదైతే ఖర్చు అవుతుందో దానికి సంబంధించిన వడ్డీ పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుందని ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇరవై ఐదు వేల లోపు జీతం తీసుకునే వారికి ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి. గతంలోనైతే ఆ ప్రభుత్వ ఉద్యోగ అయితే చాలు వాళ్ళకి ప్రభుత్వ పథకాలు లబ్ధి చేకూరేవి కాదు. అలాంటిది ప్రస్తుతం ఇరవై వే ఇరవై ఐదు వేల రూపాయలు లోపలున్న ప్రభుత్వ ఉద్యోగికి వాళ్ళకు కూడా ప్రభుత్వ స్కీములు వర్తించే విధంగా అయితే తీసుకొస్తామని చెప్పారు. తర్వాత స్విగ్గీ, జొమాటో గిగ్ వర్కర్లకి వైఎస్ఆర్ బీమా వాళ్ళకు ఉంటుంది. జిల్లాలో జిల్లా కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు, ప్రతి జిల్లాలో ఇండస్ట్రీ డెవలప్మెంట్, విశాఖపట్నం పరిపాలన రాజధాని చేస్తామన్నారు. అమరావతిని శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, పెండింగ్ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గతంతో పోల్చుకుంటే అవే పథకాలు ఉన్నాయి, ఉన్నా సరే వాటికి గతంకి ఇచ్చిన డబ్ గతంలో ఇచ్చిన అమౌంట్ కంటే ఇప్పుడు ఇంక్రీజ్ అయింది. అవే పథకాలు కొనసాగిస్తూ మళ్ళా కొత్తగా స్కిల్ డెవలప్మెంట్ నియోజకవర్గాలు ఏర్పాటు చేయడం అనేది ఇలా ప్రతిష్టాత్మక పథకాలను అయితే మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో పూర్తిగా ఎన్నికల్లోన ప్రభుత్వం పైన ఎలాంటి ప్రభావం చూపబోతుందో పూర్తిగా తెలుస్తుంది. టీడీపీ పార్టీ మేనిఫెస్టోతో పోల్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కొంచెం డిఫరెంట్ గా ఉంది, ప్రజల్ని ఆకర్షితులను చేసే విధంగా ఉందని చెప్పుకోవచ్చు.